అందరికీ నమస్కారం అండి. నా పేరు గారాజీ కుమార్, Mana Badhyatha Foundation అధ్యక్షుడిని. రక్తం అవసరమై సకాలంలో రక్తం దొరక్క అవస్థలు పడుతున్న వారికి రక్తం అందించే ప్రయత్నంలో భాగంగా Mana Badhyatha Foundation ద్వారా డోనర్స్ని పంపిస్తూ రక్తం అంది- అందించడమే కాకుండా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి జనాలందరినీ కూడా మోటివేట్ చేసే ప్రయత్నం గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నాం. రక్తం ఇవ్వడం అన్నది చాలా మంచిది. అదే క్రమంలో డెంగ్యూ లాంటి కేసులు వచ్చి ప్లేట్లెట్స్ పడిపోయి అవస్థలు పడుతున్న పేషెంట్స్ కూడా SDP అవసరం. ఈ వర్షాకాలం సీజన్లో కానీ కొన్ని కొన్ని టైమ్స్లో SDP అవసరం ఉంటుంది. అది అందరూ కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి రక్తదానం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి బ్లడ్ బ్యాంకుల దగ్గరికి వచ్చి ఒకసారి మీ నరం అది చెక్ చేసుకొని, ఒకవేళ మీరు SDP డోనర్స్గా ఎలిజిబుల్ అయితే కనుక మీరు మూడు నెలలకు ఒకసారి, నార్మల్గా బ్లడ్ అయితే మూడు నెలలకు ఒకసారి ప్రాణం కాపాడగలరు. SDP డోనర్ అయితే ఒక పదిహేను రోజులకు ఒకసారి మీరు ప్రాణం కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా, బ్లడ్ ఇచ్చే వాళ్ళందరూ కూడా ఒకసారి SDP డోనర్స్గా ఎలిజిబుల్ ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. నేను గత పది సంవత్సరాల నుండి స్వయంగా బ్లడ్ డొనేట్ చేస్తూ వస్తున్నాను. అలా చేసే క్రమంలో ఎప్పటి నుంచో SDP ఇద్దాం అని ప్రయత్నించినా సరే నేను ఎలిజిబుల్ కాకపోవడంతో అది మిస్ అవుతుంది. అయితే ఈ సంజీవని బ్లడ్ బ్యాంక్ మేనేజ్మెంట్ ద్వారా టెక్నీషియన్ జగన్ గారు మరియు మేఘనా గారు ఇలా మనకి SDP విషయంలో బాగా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా జగన్ గారి గురించి చెప్పాలి. ఆయన చాలా నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, కొంచెం నాకు నరం కొంచెం ప- పైకి కనిపించకపోయినా సరే కొంచెం నీట్గా నాకు చేస్తున్నారు. ఇక్కడి నుంచి నేను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి SDP ఇచ్చి ప్రాణం కాపాడడానికి సిద్ధపడుతున్నా. ఈ విధంగా సంవత్సరంలో ఇరవై నాలుగు సార్లు నేను ఇరవై నాలుగు మందిని కాపాడే అవకాశం నాకు ఇస్తున్నారు. మీరు కూడా ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని పొందాలంటే అందరూ SDP డొనేట్ చేయండి. ఆ, అందరికీ ధన్యవాదాలు. Thank you.